కోల్కతా జూనియర్ వైద్యురాలి హత్యాచారణ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా దిగ్భ్రాంతి వ్యక్తమైంది. ఈ సందర్భంగా నిందితులను కఠినంగా శిక్షించాలంటూ దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టారు. మరోపక్క ఈ కేసును సిబిఐ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా కీలక విషయాలు తెరపైకి వచ్చాయి. అవును, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతాలోని జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటన కేసులో నిందితుడుగా ఉన్న సంజయ్ రాయ్ ను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. సిబిఐ అధికారులు ఈ సమయంలో అతనికి సైకో అనాలిసిస్ టెస్ట్ చేయించారు. దీని ద్వారా అతడి మానసిక పరిస్థితి ఎలా ఉందనేది తెలుసుకుంటారు. ఈ పరీక్ష నిర్వహించే ముందు నిందితుడి వాంగ్మూలం తీసుకున్నారు. అనంతరం అతడికి సైకో అనాలిసిస్ టెస్ట్ చేశారు. ఈ టెస్ట్ లో విస్తుగొలిపే విషయాలు వెలుగు చూసినట్లుగా తెలుస్తోంది. ఇదే సమయంలో విస్తుగొలిపే విషయాలు తెరపైకి వచ్చాయని అంటున్నారు. ఇందులో భాగంగా అతడు వికృతమైన సెక్స్ అలవాట్లకు బానిస అయ్యాడని, ఆ సమయంలో అతడు జంతువులా ప్రవర్తించేవాడని అధికారులు గుర్తించారు. ఇదే సమయంలో విచారణలో అతడు ఏమాత్రం భావోద్వేగానికి గురి కాలేదని అంటున్నారు. ప్రతి ప్రశ్నకు ఎలాంటి తొందరపాటు లేకుండా జవాబు చెప్పాడని సిబిఐ అధికారులు తెలిపారు. మొత్తంగా అతడి ఆలోచన విధానం పశువు కంటే దారుణంగా ఉందనే విషయాన్ని అధికారులు గుర్తించినట్లుగా తెలుస్తోంది. కాగా ఆర్జీకర్ ఆసుపత్రిలో విధుల్లో ఉన్న జూనియర్ వైద్యురాలు అభయ ముప్పై ఒక్క ఏళ్ల వయసుపై అత్యాచారం చేసిన హతమార్చిన ఘటనపై విచారణ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఆగస్టు ఎనిమిదిన నైట్ డ్యూటీలో ఉన్న వైద్యురాలిపై తెల్లవారుజామున రెండు మూడు గంటల మధ్య ఆమెపై అత్యాచారానికి పాల్పడిన కామాంధుడు అతి దారుణంగా ఆమె ప్రాణాలు తీశారు. మర్నాడు ఆగస్టు తొమ్మిదిన సెమినార్ హాల్లో నగ్నంగా ఉన్న ఆమె మృతదేహాన్ని ఆసుపత్రి సిబ్బంది గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి సంజయ్ రాయ్ అనే పౌర వాలంటీర్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇద్దరు ఎస్పీలు, ఒక ఇన్స్పెక్టర్ పై వేటు. పశ్చిమ బెంగాల్ అత్యాచారం ఘటనలో గత వారం ఆర్జీకర్ ఆసుపత్రిపై జరిగిన విధ్వంసానికి సంబంధించి ముగ్గురు అధికారులు సస్పెండ్ అయ్యారు. ఆసుపత్రిపై విధ్వంసం జరిగిన సమయంలో అక్కడే విధులు నిర్వహిస్తున్న ఇద్దరు అసిస్టెంట్ పోలీస్ కమిషనర్లను, ఒక ఇన్స్పెక్టర్ ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించనున్న ఆరోపణలలో వీరిపై చర్యలు తీసుకున్నట్లుగా చెబుతున్నారు.